Bhavani గారు, I think మీకు ఎలాగో ఈ ట్రాప్లో పడిపోలేదు. అంటే లీడ్ Actress అవ్వాలి, ఇలాంటి ట్రాప్లో మీరు పడలేదు. యా.
చెప్పాలంటే స్టార్టింగ్ చేసేటప్పుడు I started like that only when I was like very young when I came.
Okay.
దాని తర్వాత బట్ ఏంటంటే నేను సింగిల్గా వచ్చి నేను ఇండస్ట్రీలో దూరుతా అంటే మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. So I didn't had any sort of support when I got into this, and later I started feeling like, okay, I have to survive in this first. So ఏ పడితే అవి రావడం, సో అన్నీ తీసుకోవడం. Money was main thing to earn for me, ఎందుకంటే మనం మెయింటైన్ చేయాలన్నా ఏం చేయాలన్నా we have to ఒక జాబ్ లేనిది ఆ టైంకి parents will see you like లేచెళ్ళి పని చేసుకోపో అంటారు. <laughs> That's how it is. So ఆ టైంకి ఏది పడితే తీసుకున్నా, some work for me, some didn't work ఆ time. That was, I say, like right time కాదేమో ఆ టైం. బట్ లేటర్ లేటర్ నేను మెల్లగా I started learning more on the go. I started grooming up more. I started knowing how to select the projects, what projects can be taken, what not. So అవి చాలా నేర్చుకున్న తర్వాత I decided one thing was, నాకు హీరోయిన్ అవ్వాలని నిజంగా లేదు. I just wanted a very good role. I want be that versatile actor. I don't want to be like వస్తే నేను హీరోయిన్గానే తీసుకుంటా, దీనికి మెయిన్గా యాక్టింగ్ ఉంటేనే తీసుకుంటా, లేకపోతే స్కోప్ ఉండాలి క్యారెక్టర్.